సర్పంచ్ల నిరసన దీక్ష. రాష్ట్ర ప్రభుత్వం సర్పంచ్ల డిమాండ్లను తక్షణమే పరిష్కరించాలి. శివకుమార్, సర్పంచ్ల ఉమ్మడి నెల్లూరు జిల్లా అధ్యక్షులు. నెల్లూరు మేజర్ న్యూస్. నెల్లూరు నగరంలోని గాంధీబొమ్మ సెంటర్లో సర్పంచులు నిరసన దీక్ష చేపట్టారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే సర్పంచుల డిమాండ్లను పరిష్కరించాలని సర్పంచ్ అధ్యక్షులు శివకుమార్ తెలిపారు.
దీక్ష చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ వర్ధంతి రోజే ఎందుకు కారణం ఏంటంటే, గాంధీజీ గారు పల్లెలే పట్టుకొమ్మలు దేశానికి అని చెప్పి, అదేవిధంగా గ్రామ స్వరాజ్యం రావాలని ఆయన ఎన్నో కలలు కన్నారు. ఆ దిశలో ఆయన కొంచెం సంపాదించారు. ఆ స్వాతంత్రంలో గ్రామాల స్వాతంత్ర స్వరాజ్యం రావాలనే ఉద్దేశంలో గత ప్రభుత్వాలన్నీ బాగానే పనిచేశాయి. ఈ ప్రభుత్వం కూడా పనిచేస్తుందని చెప్పని గత ప్రభుత్వంలో మా భార్య సర్పంచ్గా చేసినప్పుడు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో పథకాల్లో భాగస్వామ్యం అయ్యి అందరి ప్రజలందరికీ పథకాలు అందించే దాంట్లో వాటిలో భాగస్వాములుగా ఉన్నాము. ఈ ప్రభుత్వం వచ్చేటప్పటికి ఈ మూడు సంవత్సరాల్లో కనీసం ఒక చిన్న పని కూడా చేపట్టలేకపోయాము. అదేవిధంగా ఏ ఏ ప్రభుత్వ పథకాల్లో భాగస్వాములు సర్పంచుల్ని దాంట్లో రానియకుండానే, వాళ్ళ భాగస్వామ్యం లేకుండానే పథకాలు అందిస్తున్నారు ప్రజలు. ఆ దాంట్లో భాగంగా మేము ఎన్నో పోరాటాలు చేసాము. ఢిల్లీలో వెళ్ళి ఆర్థిక మంత్రిని కలిసాము. మా ఎనిమిది వేల ఆరు వందల అరవై కోట్లు ప్రభుత్వం మా మా నిధుల్ని దొంగలించేసి వాళ్ళ సొంత పథకాలకు వాడుకొని, వారు దొంగలించలే కాకుండా పథకాల్లో మమ్మల్ని భాగస్వామ్యం లేకుండా చేయడం వల్ల ఈ నిరాహార దీక్ష చేపట్టింది. రాబోయే రెండు కాలం రెండు నెలల కాలంలో రాష్ట్ర ప్రభుత్వంలో ఎన్నికలు జరగబోతున్నాయి. మేము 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 ఖచ్చితంగా మా సర్పంచుల సత్తా ఏందో, మేము వంద నుంచి రెండు వందల ఓట్లు ప్రభావితం చేసే సత్తా మా సర్పంచులకు ఉంది. మీలో మీ పార్టీకి చెందిన సర్పంచులే ఎనభై ఐదు శాతం ఉన్నప్పటికీ మీరు సర్పంచ్ వ్యవస్థను నిర్వీర్యం చేశారు. మీ నోట ఏనాడు సర్పంచ్ అని కానీ పంచాయతీ అనే పదమే రాలేదు. ఎంతసేపటికి వాలంటీరు, సచివాలయం ఈ పదం తప్ప పంచాయతీ అనే పదం లేదు. కానీ మా నిధులు మాత్రం దొంగలించేసి మా నిధులు మాత్రం మీకు కావాలి, మా పంచాయతీలో సర్పంచులు మీకు అవసరం లేదు, మా సత్తా ఏందో రాబోయే ఎలక్షన్లో మీకు చూపిస్తాం. అదేవిధంగా ప్రతిపక్ష నాయకులు మాకు హామీ ఇచ్చారు మన విజయవాడలో, గతంలో ఏ విధంగా మీకు అధికారాలు ఉన్నాయి, మీ విధులు ఏ విధంగా ఉన్నాయి, అన్ని ఇస్తామని. కాబట్టి మా సత్తా ఏందో మీకు చూపిస్తాం, దగ్గరలో మీరు చూద్దరు. రేపు ఐదో తేదీ ఆమరణ నిరాహార దీక్ష విజయవాడలో చేపడుతున్నాము. ఇంకా మీకు బుద్ధి రాకపోతే అసెంబ్లీ ముట్టడి చేస్తాం. మా సత్తా ఏందో రాబోయే ఎన్నికల్లో.
శివకుమార్, నేను ఉమ్మడి నెల్లూరు జిల్లా సర్పంచ్ సంఘ అధ్యక్షుడిని.
గట్టిగా చెప్పు.
ఈరోజు మా సర్పంచ్లంతా అన్ని పార్టీల వాళ్ళు ఇక్కడ నిరాహార దీక్ష చేయడానికి కారణం రాష్ట్ర ప్రభుత్వం. ఈరోజు గాంధీ గారి వర్ధంతి రోజునే గాంధీ గారి కన్న కలల్ని ఆయన కలలుగా చేసినందువల్ల మేము ఇక్కడ నిరాహార దీక్ష చేయాల్సిన పరిస్థితి వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన నిధులను ఇవ్వకపోగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పద్నాలుగు పదహైదు ఆర్థిక సంఘం నిధులను కూడా ముఖ్యమంత్రి గారు దారి మళ్లించి సర్పంచుల్ని నిర్వీర్యం చేశారు. మేము సర్పంచులుగా ఎన్నికై మూడు సంవత్సరాలైనా ఈ రోజుకి కూడా ఒక్క రూపాయి డబ్బులు కూడా ఇవ్వక మేము గ్రామాల్లో తలెత్తుకు తిరగలేక గ్రామ మా ప్రజలకి మేము మా తల్ల మొహం చూపించలేక ఇబ్బందులు పడతా ఉన్నాం. ఈ విషయమై ఇంతకుముందు కూడా మేము భిక్షాటన చేసి కలెక్టర్ ఆఫీసుల్లో మెమరాండం ఇచ్చాం, ఎస్పీ ఆఫీసులో మెమరాండం ఇచ్చాం. అదేవిధంగా విజయవాడలో కూడా ఎన్నోసార్లు మేము ఈ నిరసన తెలియజేశాం. తర్వాత అప్పటికి ముఖ్యమంత్రి గారి మనసు మారకపోవడంతో మేము ఢిల్లీ కూడా పోయి నేరుగా కేంద్ర ప్రభుత్వానికి మేము ఈ యొక్క సమస్యని తెలియజేసి మేము జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేయడం కూడా జరిగింది. అయినా కానీ కేంద్ర ప్రభుత్వం పంపించే డబ్బుల్ని సర ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన బటన్ నొక్కి ఆయన సొంత కార్యక్రమాలకు వాడుకుంటూ మేము ఈరోజు పారిశుద్ధ్య కార్యక్రమాలు కానీ, వీధి లైట్లు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ ఏ కార్యక్రమం చేయలేని పరిస్థితుల్లో నిస్సహాయ స్థితిలో మేము ఉన్నందువల్ల మాకు ఇప్పటికే మూడు సంవత్సరాల కాలం గడిచిపోయింది. మమ్మల్ని సర్పంచుల్ని వాలంటీర్లు సచివాలయాల్ని పెట్టి సర్పంచ్ని సమాంతరంగా పెట్టి ఆయన నడుపుతున్నాడు. ఇప్పుడు ఆయన యొక్క వైకాపా సంబంధించిన సర్పంచ్లే ఎనభై ఐదు పర్సెంట్ మంది ఈరోజు ఈ రాష్ట్రంలో ఎన్నికైనారు. అయినా వాళ్ళు కూడా ఇదే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యమంత్రి గారికి కనికరం కలగలేదనే ఉద్దేశంతో ఈ రోజు నిరాహార దీక్ష చేయడం జరిగింది. వచ్చే నెల ఐదవ తారీఖున ఆమరణ నిరాహార దీక్ష విజయవాడలో చేయాలని మా సర్పంచ్ సంఘం అంతా నిర్ణయించింది. కాబట్టి ఆయన కానీ ఈ నెల రోజుల లోపల కానీ మా రావాల్సిన నిధులు మాకు ఇవ్వకపోతే రాబోయే ఎన్నికల్లో మా యొక్క సర్పంచుల సత్తా ఏందో చూపించి మేము సర్ప ఆయన మా డబ్బుల్ని ఏ విధంగా బటన్ నొక్కి మార్చుకున్నాడో ఆయన దిగిపోయేదానికి మా బటన్ కూడా మేము సర్పంచుల బటన్ కూడా నొక్కడానికి రెడీగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఈరోజు
ఉండండి, ఉండండి, ఉండండి.
నెల్లూరు జిల్లా సర్పంచుల సంఘం నెల్లూరు జిల్లా సర్పంచుల సంఘం ఉపాధ్యక్షురాలిని.
గట్టిగా.
ఇక్కడ మేము ఈ రోజు గాంధీ బొమ్మ కాడ నిరాహార దీక్ష జరపడానికి కారణం ఏంటంటే, మా పంచాయతీకి వచ్చే ఆర్థిక నిధులు మా అకౌంట్లకు రావట్లేదు. వచ్చిన అకౌంట్లు కూడా మాకు కనిపించట్లేదు. అవి ఆ ఆ అమౌంట్ ఎక్కడ పోతున్నదో ఎవరు ఎవరైనా ఇవ్వట్లేదు. కాబట్టి మా పంచాయతీల్లోని ప్రజలకి వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు మేము కల్పించలేక చాలా ఇబ్బందులు పడుతున్నాము. కాబట్టి ఈ ఇబ్బందుల నుంచి మేము బయటపడాలని, మా ప్రజలకి వాళ్ళకి ఇవ్వాల్సిన సౌకర్యాలన్నీ కల్పించాలని మేము చాలా ప్రయత్నం చేస్తున్నప్పటికీ మా మాకు రావాల్సిన నిధులు పక్కదారి మళ్లిస్తున్నారు. కాబట్టి ఈ రోజు మేము ఇక్కడ నిరసన జరుపుతూ ఆ ఆర్థిక నిధులు మా అకౌంట్లకి వేయాలని ప్రభుత్వానికి విన్నవించుకోవడానికి ఇక్కడ మేము నిరాహార దీక్ష చేపట్టాము.